14 ఏళ్ళ అబ్బాయి అండి, ఒక చిన్న పాపని పొడిచి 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 చంపేశాడండి. ఎక్కడి నుంచి వచ్చిందండి విద్య? ఎలా చంపాలి, ఎలా 80,000 కొట్టేయాలి, ఎలా దొంగతనం చేయాలి, ఎలా తప్పించుకోవాలి, స్క్రిప్ట్ రాసుకున్నాడంటే ఆ పిల్లాడికి social studies, natural studies, physical science, English teach చేస్తుంటే టీచర్ నుంచి నేర్చుకుంటారు. మరి ఇప్పుడు ఓటీటీలో వచ్చేవి, సోషల్ మీడియాలో వచ్చేవి, యూట్యూబ్లో వచ్చేవి, గూగుల్ సెర్చ్ చేసి వచ్చినప్పుడు ఎలా మర్డర్ చేయాలి, ఎలా ఆత్మహత్య చేసుకోవాలి, ఎదురోళ్ళకి పిల్లాన్ని లేపేయడం ఎలాగా, మొగుడికి ఇబ్బంది పెట్టడం ఎలాగా, అత్తగారిని పైకి పంపడం ఎలాగా, బాస్కి పంగనామాలు పెట్టడం ఎలాగా, ఏ విధంగా యుఎస్ కన్సులేట్ని మోసం చేయాలి, ఏ విధంగా ఎంప్లాయర్ని మోసం చేయాలి, ఇదేంటండి మనం నేర్చుకునేది? నేను ఎప్పటి నుంచి చెప్తున్నాను, మీరు చూసేది మనసులోకి వెళ్తుంది. కంటితోటి ఏం చూస్తున్నావో బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది, చెవితోటి ఏం వింటున్నావో బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది, మనం ఏం మాట్లాడుకుంటున్నావో అది బ్రెయిన్లో రిజిస్టర్ అవుతుంది. ఎటువంటి వాటితోటి మనం సహజీవనం సాగుతున్నామో అది రిజిస్టర్ అవుతుంది. సత్సాంగత్యమా దుస్సాంగత్యమా? మేము బోలంత రీసెర్చ్లు చేసాం దీని మీద. ఈ రీసెర్చ్ల యొక్క ఫలితం ఏంటంటే, మీరు క్రైమ్ కానీ యాక్షన్ కానీ చూస్తే బాడీలో దరిద్రం రిలీజ్ అవుతుంది. ఫీల్ గుడ్ మూవీలు కానీ, రొమాన్స్ కానీ, లేదంటే కామెడీ కానీ చూస్తే మంచి కెమికల్స్ రిలీజ్ అవుతాయి. మీరు చూసేదే మీరు చేస్తారు కొన్నాళ్ళ తర్వాత, తెలియకుండా జరిగిపోతుందండి, ఆటోమేటిక్గా జరిగిపోతుంది. చిన్న పిల్లలు అంత క్రిమినాలిటీ ఎలా వచ్చిందండి? మన ఓటీటీలో సారాంశం ఇదేనా? అడల్ట్ కంటెంట్ చూడడం, పోర్నోగ్రఫీకి అడిక్ట్ అయిపోవడం. మన పిల్లలు హంతకులు కావాలనుకుంటున్నారా? అద్భుతమైన పౌరులు కావాలనుకుంటున్నారా? అద్భుతమైన పౌరులు కావాలి అనుకుంటే నేను ఎన్నో వీడియోలో చెప్పినవన్నీ కూడా నేర్చుకోండి. అమ్మా నాన్న పిల్లలు అనే పుస్తకం అందుకే రాయించానండి. పాజిటివ్ పేరెంటింగ్ అనే పుస్తకం అందుకే రాశాను. ఆర్ట్ ఆఫ్ పేరెంటింగ్ అనే పుస్తకం అందుకే రాశానండి. ఎందుకంటే మన పిల్లల్ని భావి భారత పౌరులుగా మార్చాలి, ఫ్యూచర్ సిటిజన్స్గా మార్చాలి. అంచేతేంటంటే ఆ అబ్బాయి తల్లిదండ్రులు బాధపడతారు, జువెనైల్ హోమ్ పంపుతారు, అడల్ట్ అయ్యాక మళ్ళీ తర్వాత జైల్లో ఉంటాడు. ఈ పిల్ల చనిపోయింది, తిరిగి రాదు. ఈ పిల్ల యొక్క తల్లిదండ్రులు, ఆ అబ్బాయి యొక్క తల్లిదండ్రులు, చుట్టాలు, బంధువులు అందరూ కూడా క్రిమినల్గా చూస్తారు. ఈ బాధ ఉండకుండా ఉండాలంటే మనం చూసేది మంచిదే ఉండాలి, చేసేది మంచిదే ఉండాలి, చదివేది మంచిదే ఉండాలి, మన ఆలోచనలు మంచిగా ఉండాలి, సత్సాంగత్యంతో ఉండాలి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నేను మీ హోనా.